పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల్లో నల్గొండ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి నాటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ కన్నా అధిక ఓట్లతో గెలిచి పార్లమెంటరీ రాజకీయ రంగంలో చరిత్ర సృష్టించిన ప్రజానాయకుడు పూజ్య రావి నారాయణ రెడ్డి గారి నూట పదమూడవ జయంతి నేడు. ఆయన తెలుగువారి ఐక్యతను కోరుకుని విశాలాంధ్ర కోసం ఎంతో శ్రమించిన నిజమైన తెలుగువాది. నిజాం ప్రభుత్వం మీద ఆయన చేసిన సాయుధ పోరాటం అవిస్మరణీయం. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఎనిమిది కాలంలో హైదరాబాద్ సంస్థానంలో నిజాం పోలీసుల దాష్టీకానికి, మత దురహంకారులైన రజాకర్ల ఉన్మాద ఆగడాలను అరికట్టడానికి ప్రాణాలకు తెగించి గెరిల్లా పోరాటం చేసిన మహాయోధుడైన. నేడు మనం ఎన్నుకున్న తీరు వల్ల ప్రజల కోసం కాక అధికారం కోసం తమ యొక్క సమయాన్ని, ధనాన్ని, తెలివితేటల్ని అన్నింటినీ దుర్వినియోగం చేసే నైతిక విలువలు పాటించలేనటువంటి వాళ్ళు మన పాలకులయ్యారు. మన కర్మ. పంతొమ్మిది వందల ఇరవై రెండు ముప్పై ఎనిమిది వరకు హైదరాబాద్ స్టేట్ హరిజన సేవక సంఘం కార్యదర్శిగా పనిచేశారు. ఆ సమయంలో విద్యాబుద్ధుల కోసం వంద పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి దార్శనికుడు వారు. స్వయంగా మహాత్మా గాంధీ, మావో, హోచిమన్, క్రిస్చేవులను కలిసిన సమరశీలి కూడా ఆయన. ఒకసారి మహాత్మా గాంధీ హైదరాబాద్కు వచ్చినప్పుడు తన భార్య సీతాదేవి గారితో వెళ్ళి కలిశారు. భార్య ఒంటిపై ఉన్న నగలన్నింటినీ గాంధీ చేతిలో పెట్టి హరిజన జన సేవక సంఘానికి ఇవ్వమని చెప్పిన నిరాడంబరుడు ఆయన. సాయుధ పోరాట సమయంలో తన వందల ఎకరాల సొంత భూమిని రైతులకు పంచిన ఉదారవాది ఆయన. ఇప్పుడు ఆదర్శంగా ఉంటామని చట్టం అనే రాజ్యాంగంపై ప్రమాణం చేసి వ్యక్తిత్వాన్నే అమ్ముకునే నేటి నాయకులు ఎప్పటికైనా వారు చేస్తున్న పాపాలు పాములై కరవక తప్పదు. అయినా మన పెద్దలు, తెలుగు పెద్దలు చెప్పినట్లు పాపపుణ్యాలు చెడని పదార్థాలు సుమా. నిజాం అప్రజాస్వామ్య మత దురహంకార వ్యతిరేక తిరుగుబాటు ఉద్యమంలో కాంగ్రెసు, ఆర్య సమాజు, హిందూ మహాసభలతో కలిసి పనిచేసిన కమ్యూనిస్టుగా ఆయన ఆచరణ ఇప్పటికీ ఎప్పటికీ విశిష్టమైనది. ప్రజా జీవితంలో ఉన్న నాయకులు ఒక కీలకమైన చారిత్రక సన్నివేశంలో సిద్ధాంతపరంగా విభేదించే శక్తులతో ఐక్య సంఘటన ఏర్పరిచి ఏకతాటిపై ఉద్యమాన్ని ఎలా నిర్మించవచ్చో తన ఆచరణ ద్వారా నిరూపించిన ప్రజాస్వామికవాది రావి నారాయణ రెడ్డి గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిపిఐ రాష్ట్ర కార్యాలయం మఖ్దూం భవన్ శంకుస్థాపనకు ఆనాటి సిపిఐ చైర్మన్ ఎస్ఏ డాంగే గారు వచ్చారు. ఆయన్ని కలిసేందుకు కమ్యూనిస్టు నేతలు కొందరు ఒక చోట సమావేశమయ్యారు. ఆ గదిలో డాంగే గారు ప్రవేశించారు. అందరూ లేచి నిలబడి ఆయన పట్ల గౌరవం ప్రకటించారు. వారిలో రావి నారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. మిగతా అందరినీ వదిలి తిన్నగా రావి నారాయణ రెడ్డి గారి దగ్గరికి నడిచారు డాంగే. కామ్రేడ్ ఆర్ఎన్, మీరు నా గౌరవార్థం లేచి నిలబడ్డం తగదు. లక్షలాది మంది జనాన్ని ఒక్క మాటతో నియంత్రించిన మహాసేనాని మీరు. మీ ముందు మేమెంత వాళ్ళం అంటూ వినయపూర్వకంగా అన్నారు. అది రావి నారాయణ రెడ్డి గారి స్థాయి. డబ్బుతో అధికారంతో వచ్చేది కాదు ఈ ఉన్నతి. ఈ విషయం ఇప్పటి తిరుగుబోతులకు అర్థం కాదు. తెలుగు రైతాంగ సాయుధ పోరాట సారథిగా చరిత్ర సృష్టించిన ప్రజాస్వామికవాది, రజాకర్ రాక్షస రాజ్యాన్ని మట్టి కరిపించిన చరితార్థ యోధుడు, నిజాం పాలనలోని వేలాది గ్రామాలను ఫ్యూడల్ బంధనాల నుంచి విముక్తి చేసిన మన కాలపు మహాత్ముడు, పూజ్య మహోదయుడు రావి నారాయణ రెడ్డి గారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం. తెలుగు.